జగము నాటకశాలయేరన్నా, జగన్నాటక సూత్రధారిని కనుమురోరన్నా. పాత్రధారివి కాక ఇచట సూత్రధారి పదమునొంది వేషమంతయు వదలి వైచి మరల నిన్నడు స్వీకరింపకు.
తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
మాయ మర్మము తెలిసి కోరన్నా, అద్దాని మోసము ఎరిగి జాగ్రత్త నుండు మోరన్నా. మాయ యొక్క తళుకు బెళుకులు చూచి సుంతయు రాగముందపు మూడు రోజుల ముచ్చటేయని దాని తత్వము తెలిసి కొనుము.
తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
మోక్షధామము త్వరగా చేరన్నా, నరజన్మమిచట మాటి మాటికి రాదురోరన్నా. దుర్లభంబగు మానవత్వము పొందియుండియు దైవ కృపకై యత్నమేమియు చేయకున్నచో నరక కూపము పాలు పడుదురు.
తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
అణువు అణువున దైవముందన్నా, బ్రహ్మాండమంతయు ఆత్మరూపమే తెలిసి కోరన్నా. ఏకతత్వమునాశ్రయించి ద్వేషబుద్ధిని పారద్రోలి ప్రేమ భావము వెల్లివుబుక జీవితంబున శాంతి నొందుము.
తత్వసారము కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
పుట్టి చచ్చుట రోగమగునన్నా, భవరోగ వైద్యము భూతలంబుని కలదురోరన్నా. వైద్య సదుపాయంబులేని ఇతర లోకముకే గియచట రోగ శాంతియు కుదరనేరక బాధ నొందెద వేల నరుడా.
తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
విద్యలెన్నియు కలవురోరన్నా, అన్నింటిలోనూ చావు తప్పే విద్య గొప్పన్నా. ఎన్ని చదువులు చదువ నేర్చిన పుట్టి చచ్చిన నేమి ఫలము, జన్మమేమియు లేని పదవిని కలుగజేసెడి విద్య శ్రేష్టము.
తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
గర్వభావము వదలివేయన్నా, సృష్టి లోపల భూమి ఎంతో స్వల్పమగునన్నా. విశ్వరూపమునందుగాంచిన భూమి అంతయు ఆవగింజే అల్పమైన భూమి లోపల ఇల్లు వాకిలి చూచి మురియకు.
తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
దైవ చింతన కలిగి ఉండన్నా, నిద్రలేవగ దైవనామము స్మరణ చేయన్నా. వ్యర్థ వాక్యములన్నీ వదలి దైవనామామృతము గ్రోలుచు జీవితంబును సార్థకంబుగా చేసి కొనుము సత్వరంబుగా.
తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
ఎట్టి ప్రాణికి కీడు వలదన్నా, కీడు చేసిన నిన్ను నీవే కొట్టినట్లన్నా. విశ్వరూపమునందు తాను పరుడు ఒకటే యగుచునుండగా హింస భావము అర్థరహితము తెలివి నొందిన వైరముడుగును.
తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
దేహమందున సొగసు లేదన్నా, సొగసు అంతయు ఆత్మలోనే కలదురోరన్నా. రేపు మాపో కృళ్ళిపోయి దేహమందున సొగసు ఎచట పుట్టకుండును చావకుండును ఉండు ఆత్మకి సొగసు ధరలో.
తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
క్షణికమైనది జీవితం వన్నా, పరమార్థ తత్వము జాగు చేయక తెలిసి కోరన్నా. కాలయాపన ఏమి చేయక దేని కొరకు భీతి నొందక గురుని చెంతను చేరి రయమున తారకంబును తెలిసి కొనుము.
తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
దివ్య మంత్రము జపము చేయన్నా, పరమాత్మ కృపచే సాధనంబులు సులువు అగునన్నా. దివ్య మంత్రపు మహిమ చేత పాపమంతయు భస్మమగును, పాపరాశి తొలగకుండిన జ్ఞానమేమియు కలుగకుండును.
తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
కాలమెంతో విలువ కలదన్నా, క్షణమైన దానిని ఖర్చు చేయకు భోగమందన్నా. గడచిపోయిన కాలమేమియు సుంతయైనను తిరిగి రాదు, ఉన్న కాలము జాగరూకతో గడిపివేయుము దైవ చింతతో.
తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
గీత విద్యను చదువుకోరన్నా, అద్దాని ఎందున ఉపనిషత్తుల సారముందన్నా. గీత వాక్యము స్మరణ చేయుచు గీత బోధను ఆచరించుచు కృష్ణవాణిని మదిని తలచుచు బ్రహ్మధామము చేరు రయమున.
తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
సాధనంబును చేయవలెనన్నా, అనుభూతి ఎంతయు సాధనంబు చిగట్టి పడునన్నా.
నియమపూర్వక నిష్ఠ చేతను మురికినంతను తొలగద్రోచియు నిర్మలంబగు మానసంబున దేవదేవుని గాంచుచుండుము.
tatvasaram తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
దుర్గుణాలను అణచివేయన్నా అభ్యాసవశమున ఇంద్రియాలను గెలుచుకోరన్నా. రోజు రోజు నియమ నిష్ఠతో జపతపాదులు సలుపుచుండుము. పుణ్యకార్యములాచరించిన చిత్తమెంతయు శుద్ధపడును.
tatvasaram తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
ఆత్మయొక్కటి శాశ్వతం వన్నా దృశ్యమంతయు రేపు మాపో విలయముందన్నా. నశ్వరంబగు దేహజాలము శాశ్వతంబని మదిని నమ్మక శాశ్వతంబగు ఆత్మదేవుని గాంచి ముక్తిని బొందు శీఘ్రము.
tatvasaram తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
ఎన్ని జన్మలు గడచినోరన్నా బహుకాలమందున జీవితంబులు అంతమగునన్నా. అన్ని హంగులతోను కూడిన ఉత్తమంబగు జన్మనొందియు తన్ను తాను తెలిసి కొనక కన్ను మూసిన జన్మ వ్యర్థము.
tatvasaram తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
తత్త్వసారము ఇంతియే ఎన్నా విద్యా ప్రకాశుని మాటగై కొని ఆచరించన్నా.
ఋషులు తెలిపిన శాస్త్రవాక్యము పరమ సత్యము మదిని నమ్ముము. ఉచ్చరించిన కలుగు పుణ్యము, ఆచరించిన కలుగు మోక్షము.
తత్వసారము ఇంతియేయన్నా విద్యాప్రకాశుని మాట గైకొని ఆచరించన్నా. తత్వసారము ఇంతియేయన్నా విద్యాప్రకాశుని మాట గైకొని ఆచరించన్నా. తత్వసారము ఇంతియేయన్నా విద్యాప్రకాశుని మాట గైకొని ఆచరించన్నా.
జీవితతత్వం తెలుసుకోవడానికి ఆధ్యాత్మిక వికాసం అవసరం. మనోచాంచల్యాన్ని అరికట్టుకోగలిగితే ముక్తికాంత చెంత చేరుతుంది. దృశ్య పదార్థ చింతనం దుఃఖబాధకం. అశాశ్వతమైన వీని యందు అపేక్షను వదలి సచ్చిదానంద స్వరూపుడైన పరమేశ్వరుని ఆశ్రయించమంటున్నారు శ్రీ శుకబ్రహ్మాశ్రమ సంస్థాపకులు. మానవ జన్మ సార్థకత్వానికి త్రికరణ శుద్ధి ప్రధానం. ఈ అంతరంగ బహిరంగ శుద్ధి అధ్యాత్మ సుఖానికి సోపానం. ఈ అధిరోహణానికి భజన గోష్ఠులు ఎంతైనా అవసరం. ఇవన్నీ ఆధ్యాత్మ పరిశ్రమలో భాగాలే. శ్రీ శ్రీ విద్యాప్రకాశానంద స్వాముల వారు స్వయంగా పాడి వినిపించిన తత్వగీతాలివి. కదిలే ఈ జ్ఞాన విజ్ఞాన భాండాగారం వచనాలను ప్రవచనాలను వినని తెలుగువాడు ఉండడు. ఇది శ్రీ విద్యాప్రకాశానందుల తత్వగీత.
ఓం ఓం ఓం.
ప్రతి జీవి యొక్క చరమ లక్ష్యము ఆత్మ సాక్షాత్కారమై ఉన్నది. ఆ ఆత్మ సాక్షాత్కారమును సాధించుట కొరకై మహనీయులు, పరమ ఋషులు ఉపనిషత్తులందు ఇతర శాస్త్రములందు చక్కని సాధనలను పేర్కొని ఉన్నారు. అవి చక్కగా అనుష్ఠించినప్పుడు మాత్రమే జీవునకు ఆత్మానుభూతి కలిగి పరమశాంతి మోక్షము లభించును. అట్టి అనుష్ఠానము కొరకై 108 తత్వములతో కూడినటువంటి తత్వశాస్త్రం అనేటువంటి గ్రంథము రచింపబడి ఉన్నది. దానిలో 54 పద్యములు ఇప్పుడు చెప్పబడుతున్నవి. శాస్త్రవాక్యము వినుమురోరన్నా, వినిన వాక్యము ఎల్లవేళల స్మరణ చేయన్నా, వినదానిని స్మరణ చేయుచు భావమంతయు గట్టిపరచుచు ధ్యాననిష్ఠ హృదయమందున ఆత్మదేవుని గాంచురయమున తత్వసారము తెలిసి కోరన్నా, సద్గురుని చెంత నిజము గనుగొని లాభముందన్నా.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
కష్ట సుఖముల నోర్చుకోరన్నా, ద్వంద్వంబులన్నీ ధీర బుద్ధితో గెలుచుకోరన్నా. పొగడినప్పుడు పొంగిపోకను, తిట్టినప్పుడు కృంగిపోకను, ఎటి స్థితి ఎందైన నీవు దృష్టి సమముగా నిలిపియుండుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
అన్న శుద్ధియు అవసరం అన్నా, జీవితంబున అన్న దోషము లేకయుండన్నా. మితముగాను హితముగాను సాత్వికంబుగ వెలయునట్టి భోజనంబుచ చిత్తమెంతయు శుద్ధపడునని నమ్ము శీఘ్రము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
తోలు తిట్టిది తెలిసి కోరన్నా, దేహయంత్రము అందమైనది కాదు కాదన్నా. వెదురు బొంగును పోలినట్టి జడ స్వరూపమునందు నీవు నేను నేనను మమత వీడి సుఖమునందుము శాశ్వతంబుగా.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
దొంగలారురు తెలిసియుండన్నా, జ్ఞానమంతయు దొంగిలించే వారు రోరన్నా. జాగరూకత కలిగియుండి వైరులను కనిపెట్టియుండుము, కామజాలమునంత నీవు జ్ఞాన బలము చతుడిచి వేయుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
మెల్లమెల్లగా సాగిపోరన్నా, సాధనంబున మధ్య మార్గమే ఉత్తమం వన్నా. ధీరమైన బుద్ధి కలిగి మెట్టు మెట్టు దాటిపోవుచు శాంతభావము వీడకుండను బ్రహ్మ పదమును చేరి పొమ్ము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
దైవపాదము ఆశ్రయించన్నా భవరోగమంతయు సత్వరంబుగ నాశమగునన్నా. ఎల్లవేళల దైవ స్మరణను వీడకుండగ చేయుచుండుము. దైవ గురువుల కరుణ చేతను దురితమంతయు తొలగిపోవును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
సౌమ్య భావము కలిగియుండన్నా, దేవులందున భేదమేమియు చూడబోకన్నా. దేవులందరూ ఒక్క రూపమి భేద బుద్ధిని తొలగద్రోయుము. బ్రహ్మమొక్కట దేవులందరి రూపమేయని మదిని నమ్ముము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
వస్తు ఒక్కటే కలదురోరన్నా, దృష్టి భేదమే కలహములకు కారణం బన్నా. ఏకరూపము వెలయుచుండా భిన్న తేలకు జీవులందు బింబమొకటని తెలిసికొనిన కలహమేమియునుండబోదు.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
మానసంబున భయము వీడన్నా, జగమునంతట ఆత్మకన్యము ఏది లేదన్నా. ఆత్మయంతట వెలయచుండా తాను ఎవరు ఇతరుడెవరు నీ స్వరూపము చూచి నీవు భీతి నొందగవేల నరుడా.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
చెట్టు మోడది దొంగ కాదన్నా, చీకటిలో నయ్యది దొంగ ఏయను భ్రాంతి వీడన్నా. దీపకాంతిలో చూచినప్పుడు సత్యమేదియు గోచరించును. జ్ఞానముందున కాలమందున జగము బ్రహ్మని తేలిపోవును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
గొలుసు కొరకై ఏడ్వబోకన్నా, అద్దాని కొరకై ఇల్లు ఇల్లు వెతకబోకన్నా. గొలుసు నీదు కంఠమందే వెలయుచున్నది తేట తెల్లము. ఆత్మదేవుడు చిత్తమందున దాగియుండగ దుఃఖమేలకు.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
జీవితం బతి చంచలం వన్నా, విశ్వమందున చంచలత్వము లేనిదేదన్నా. నేడు ఉన్నది రేపు ఉండదు, రేపు ఉన్నది నాశముందును. నాశమే లేకున్న వస్తువు ఆత్మయేయని నిశ్చయింపుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
నిన్ను నీవు తెలిసికోరన్నా, నిన్ను తెలియక ఏది తెలిసిన వ్యర్థమేయన్నా. ఆత్మయందున విశ్వమంతయు ఇమిడియున్నది స్పష్టరీతిని. ఆత్మనెరిగిన సర్వ జగము ఎరుగబడినది ఎగుచునున్నది.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
పంచకోశములోన కలదన్నా ఆత్మదీపము తెరల వెనక దాగియుందన్నా. గురువు చెంతను బోధ నుండి సాధనంబును లెస్స సలిపి కోశవర్గములోన దాగిన ఆత్మభానుని గాంచురయమున.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
జ్ఞానయోగము ఆశ్రయించన్నా జ్ఞానసిద్ధికి భక్తి కర్మలు సాయపడునన్నా. కర్మయోగము భక్తి యోగము ధ్యాన యోగము నాచరించిన చిత్తమెంతయు శుద్ధపడును జ్ఞాన సిద్ధియు కలిగి తీరును.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
మాయ యొక్క మర్మమెరుగన్నా ఉన్నదానిని లేని దానిగా చూపురోరన్నా. లేని జగమును ఉన్నదానిగా ఉన్న దేవుని లేని వానిగా చూపుచుండును మాయ సత్యము జాగరూకత కలిగి ఉండుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.
ధ్యాననిష్టను అభ్యసించన్నా ధ్యానమందున చిత్తమిటునటు కదలరాదన్నా. దృశ్య వస్తువుపై విరాగము కలిగి మనసును శాంతపరచి ఆత్మయందున కుదుటపరచి అన్యమేమియు తలచకుండుము.
తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము కనుగొని లాభముందన్నా.